నమస్తే, STVD NEWS కి స్వాగతం. అర్ధాంతరంగా ముగిసిన చింతా మోహన్ జస్టిస్ గవాయ్ నిరసన సభ. తిరుపతి జిల్లా సత్యవేడు మండల కేంద్రంలోని గాంధీ విగ్రహం వద్ద డాక్టర్ చింతామోహన్ గురువారం హైకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్పై దాడిని నిరసిస్తూ ఖండన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డాక్టర్ చింతామోహన్ పాల్గొని దళితులపై దాడిని ఖండించారు. సమావేశం మధ్యలో సత్యవేడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రఘు, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అంబేద్కర్లు అనుచరులతో కలిసి చింతామోహన్ సమావేశాన్ని అడ్డుకున్నారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు రఘు మాట్లాడుతూ చింతామణితో వాగ్వాదానికి దిగారు. తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకనే మండలంలో పార్టీ కార్యక్రమం నిర్వహించడం సబబు కాదన్నారు. పలు పర్యాయాలు చింతామోహన్ యొక్క ఈ ప్రక్రియకు విసిగిపోయామని వాగ్వాదంలో తెలియజేశారు. తమకు సమాచారం ఇస్తే తాము కూడా కలిసి కార్యక్రమం నిర్వహించగలమన్నారు. కాంగ్రెస్ పార్టీలో డాక్టర్ చింతామోహన్ విభేదాలు సృష్టిస్తున్నారన్నారు. అధిష్టానం దీనిపై దృష్టి సారించాలని కోరారు. ఈ విషయమై డాక్టర్ చింతామోహన్ను వివరణ కోరగా పార్టీలో స్థానికంగా ఉన్న చిన్న సమన్వయ లోపమని, త్వరలో అన్నిటినీ సరిచేస్తామని వివరణ ఇచ్చారు.
ఈ మండల అధ్యక్షుడు, టౌన్ అధ్యక్షుడు ఉండారు, ఇన్ఛార్జీలు ఉండారు. మీరు ఎట్లా వస్తారు మీరు కదా, నాకు చెప్పాలి కదా, మీరు ఎట్లా వచ్చినారు? సరే వచ్చేసారు, మాకు ఏదో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. నువ్వు చేసేది తప్ప రైటా? వచ్చి నన్ను బెదిరిస్తే నేను బెదిరించేవాడినా? నువ్వు ఎట్లా వస్తావు? నువ్వు సత్యవాడికి మా వాడికి మీరు వచ్చింది తప్పుగా చెప్పలా, మాకు ఒక ఇన్ఫర్మేషన్ అంతే కదా. ఒక్క వార్డు నెంబర్ అయినా మన కాంగ్రెస్ పార్టీలో ఉండారు ఇక్కడ మీతో కూడా చెప్పండి చెప్పండి
తక్కువ ఎవరున్నారు చెప్పండి పోనీ మీ దగ్గర. ఎట్లా చేస్తారు మీ ప్రోగ్రాము?
సార్. మీరు చేసింది సంతోషమే, కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా ఇవ్వకూడదా? తప్పుగా అనుకోబాకండి. నేను టౌన్ అధ్యక్షుకున్నా, ఇది మూడోసారి మీరు చేస్తుండేది.
లేదు సార్, తప్పది, చేయబాకండి. అవునా, మీరు వచ్చినప్పుడల్లా చేస్తూ ఉంటే మేము చూస్తే అట్లా ఉంటాం మేము.
అప్పుడు మేమంతా ఎదవలా గాడిదలా, మేమంతా గాడిదలా నీతో కూడా పనిచేసే మేము గాడిదలా?
మీరు వయసులో పెద్దవాళ్ళు, మీకు ఆ మాత్రం తెలియదా? చేయబాకండి సార్, ప్రోగ్రామ్ చేయబాకండి.